విశ్వావసునామ సంవత్సరంలో కాకినాడ జిల్లా అన్ని రంగాల్లో పురోగమించి అందరి జీవితాల్లో సుఖసంతోషాలు వెల్లివిరియాలని కలెక్టర్ షణ్మోహన్ సగిలి జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. విశ్వావసునామ సంవత్సరంలో కాకినాడ జిల్లా అన్ని రంగాల్లో పురోగమించి అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని కలెక్టర్ షణ్మోహన్ సగిలి జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. కాకినాడలోని స్థానిక సూర్యకళా మందిరం ఆడిటోరియంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలను జిల్లా సాంస్కృతిక మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, విశిష్ట అతిథులుగా ఎస్పీ బిందుమాధవ్, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, వనమాడి వెంకటేశ్వరరావు, పంతం వెంకటేశ్వరరావు, కుడా chairman Tummala Ramaswamy, joint collector Rahul Meena, Kakinada municipal commissioner Bhavana పాల్గొని జ్యోతి ప్రజ్వలతో వేడుకలను ప్రారంభించారు.
అనుకున్నదాన్ని అనుకున్నట్టు జరిగేటట్టు, ఎలాంటి గొడవలు, తర్వాత ఎలాంటి విపరీతాలు లేకుండా ప్రశాంతంగా సంవత్సరం గడిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగం చేసినందుకు నేను అదృష్టంగా భావిస్తూ, thank you so much. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you.
అధికారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా వచ్చేయడం కూడా అభినందనలు, పత్రికా విలేకరులు. ఉగాది శుభాకాంక్షల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉగాది సందర్భంగా ప్రతి సంవత్సరం మనం ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా పంచాంగ శ్రవణం జరిగిన తర్వాత మరి ఇది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మన ప్రాంతంలో మరి ఎలా ఉన్నాయని చెప్పి ఒకసారి మనం ఆలోచించినప్పుడు వేళ పంచాంగ శ్రవణంలో అనేక విషయాలు ఆయన సిద్ధార్థ గారు చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రం బాగుపడుతుంది, సూర్యుడు రాజుగా ఉన్నాడు, పవర్ఫుల్గా ఉంటుంది, అలాగే చంద్రుడు మంత్రిగా ఉన్నాడు, ఇలా పశు సంపద అభివృద్ధి చెందుతుంది, పంటలు పండుతాయి అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు, అందుకే అయ్యాడు ఆయన. మన జాతకం ప్రకారం ఎలా ఇవన్నీ కూడా చూస్తుంటే మంచి వాతావరణం ఆంధ్రప్రదేశ్కి ఇలా కనపడుతుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణాలు కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, జిల్లాల అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఇవన్నీ కూడా జరగడానికి చాలా మంచి వాతావరణం ఈ సంవత్సరం మంచి అనుకూలంగా ఉంది. చేత మనకి మెయిన్ ఏంటంటే ఇవాళ అధికారులు ఉన్నారు.
ఈ సంవత్సరం మీరే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ వ్యక్తిగత జీవితంలో ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరాలని మీ అందరి తరఫున భగవంతుని కోరుకుంటూ, మనందరం కూడా అందరికీ అన్ని విషయాలు తెలుసు. మా రాజా గారు చెప్పారు, ఇంటి యజమాని కరెక్ట్గా ఉంటే ఆ ఇల్లు బాగుపడుతుంది, ఇంటి యజమాని కానీ కరెక్ట్గా లేకపోతే ఆ జీవితాలు పాడైపోతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి సరైన వ్యక్తి ఉంటేనే రాష్ట్రాలు బాగుపడుతున్నాయి. గతం గురించి తెలుసు, తర్వాత ఏం జరిగిందో తెలుసు. ఇప్పుడు మీరు అందరూ కలిసి సరైన వ్యక్తి కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని.